హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. The best designer saris ఉన్నాయి. అద్దరిపోయిన కలెక్షన్స్ అయితే. ఫ్యాబ్రిక్ అయితే టూ టూ గుడ్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. నిన్న శారీస్ మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. దీంట్లో బ్లాక్ కూడా ఉంది. ఇది ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మనకి లక్ష్మీపతి కంటే కూడా ఇంకా సాఫ్ట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మంచి డార్క్ పర్పుల్ కలర్ ఇది. పైన గోల్డ్ కలర్ తో dark gold light gold colour తో వచ్చింది. అసలు ఎక్సలెంట్ ఉంది. డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా క్లాసీగా ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళుకి టజల్స్ కూడా వచ్చినాయి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే ఉంటుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది అంతా కూడా వీవింగ్ తో వస్తది. ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు టూ టూ గుడ్ ఉంది. దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వైలెట్ కలర్, ఇది వైన్ కలర్, ఇది పికాక్ బ్లూ కలర్. దీంట్లో బ్లాక్ కలర్ కూడా ఉందండి, నిన్న చూపించింది. ఇవన్నీ కూడా డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మనకి లక్ష్మీపతి కంటే కూడా ఇంకా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అండి. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. Andhra Telangana seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees shipping అనేది ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. మంచి వైలెట్ కలర్ అండి. మొత్తం కూడా మనకి కట్ వర్క్ తో ఎంబ్రాయిడరీ వర్క్, కట్ వర్క్ వచ్చిందండి. జెరీ వీవింగ్ వర్క్ వచ్చింది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటదండి. హాఫ్ పార్ట్ వస్తది. మళ్ళీ మధ్యలో కూడా పల్స్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా లాక్ సిస్టమ్ తో వస్తది. కిందంతా కూడా cut work design lock system తో వస్తది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాస్ జార్జెట్ అండి. చాలా క్లాసీగా ఉంటది. షైన్ ఉంటది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో ఇవన్నీ సింగిల్ కలర్ మ్యాచింగ్స్. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ ఆపోజిట్ ఉందన్నమాట. ఈ కలర్ కి వైలెట్ కలర్ కాంబినేషన్, రెండు కూడా చాలా బాగున్నాయి. దీంట్లో మనకి త్రీ త్రీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకోటి లేదు లేదు టూ టూ వచ్చింది, అయిపోయిందా?
దీని ప్రైస్ వచ్చేసి, సారీ, దీంట్లో అయితే వైలెట్ లో అయితే ఒక పీసే ఉంది, దీంట్లో అయితే రెండు పీసులు ఉన్నాయి, సేల్ అయిపోయింది. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. దీంట్లో వన్ మోర్ డిజైన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, గ్లాస్ జార్జెట్, చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ అమ్మిండే ఆ ఫ్యాబ్రికే వస్తుంది మీకు. వర్క్ కూడా చూడండి, ఇది వర్క్ అనేది కొంచెం చేంజ్ అయింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పికాక్ డిజైన్స్ తో వచ్చింది. పైన కింద అంతా కూడా కట్ వర్క్ తో థ్రెడ్ జెరీ వర్క్ వచ్చిందండి. వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే అసలు అద్దరిపోయింది. హల్దీ ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు, బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. సేమ్ వీటన్ని ప్రైజులు ఒకటే, థర్టీన్ ఫిఫ్టీ. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేసి ఏంటంటే చాలా కలెక్షన్ వచ్చింది. దీంట్లో టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంతకు ముందు జార్జెట్ లో వచ్చిందండి, ఇది విస్కో జార్జెట్ లో వచ్చింది. అసలు ఫ్యాబ్రిక్ అయితే టూ టూ గుడ్ ఉంది. ఎవరో కస్టమర్స్ వచ్చారు చూడండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కో జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంటది, షైన్ ఉంటది క్లాత్. మనకు విస్కో జార్జెట్ మన ఫ్యాబ్రిక్ అందరికి ఐడియానే ఉంటది. లోపల ఇదిగో చూడండి, ఇదంతా కూడా జెరీ వీవింగ్ వచ్చింది. మంచి రెడ్ కలర్ అండి, చిల్లీ రెడ్ అంటాం కదా అది. కింద వచ్చేసి మనకి Kanchi weaving zari border. Fabric అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా స్మూత్ ఉంది. ఈ సారీ తెచ్చిన ప్రతి శారీ కూడా అన్ని వెయిట్ లెస్, చాలా స్మూత్ ఉన్నాయి. పైన వచ్చేసి చిన్న జెరీ వీవింగ్ బార్డర్ వచ్చింది. రన్నింగ్ లోనే బ్లౌజ్ పళ్ళు వస్తుందండి, టజిల్స్ వచ్చింది, రన్నింగ్ లోనే వస్తుంది మనకి. దీని బ్లౌజ్ వచ్చేసి వీవింగ్ లోనే మంచి పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. పెద్ద బ్లౌజులు వస్తాయండి, ఎంత హెల్దీ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటాయి, సరిపోతాయి. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పాచి గ్రీన్ అండి, పాచి గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ ఆపోజిట్ వచ్చింది అనమాట. మంచి వైలెట్ కి లెమన్ ఎల్లో కలర్, లెమన్ ఎల్లోకి వైలెట్ కలర్, డార్క్ పికాక్ బ్లూ కి రెడ్ కలర్. కలర్స్ అన్ని భలే ఉన్నాయి. మంచి మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. Pink colour, magenta pink, regular pink కాదు, మెజంతా పింక్. పింక్ సూపర్ ఉన్నాయి చూడండి. మెజంతా పింక్ ఫ్యాబ్రిక్ షైనింగ్ చూసారు ఎలా ఉందో. మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. మేము సెకండ్ క్వాలిటీవి అస్సలు తెప్పించనండి నాకు, ఎందుకంటే అంతా కూడా క్లాసీ కస్టమర్సే ఉన్నారు. కొంచెం క్లాస్ గా ఉంటేనే నా వరకు మా ఏరియా వరకు నడుస్తాయి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. అందుకే ఇప్పుడు ప్రతిదీ ఎలా అయిపోయింది అంటే క్వాలిటీ ఫస్ట్ సెకండ్ అలా వచ్చేసినాయి. సెకండ్ క్వాలిటీ అయితే అసలు పోనే పోవు మన దగ్గర. అన్ని ఫస్ట్ క్వాలిటీ ఉంటే that wholesale price లోనే ఇస్తున్నాం, రీటైల్ కానే కాదండి ఇది. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. నిన్న ఒక మేడం ఒరిస్సాకి మీరు పంపిస్తారా అన్నారు. ఒరిస్సా కూడా వస్తాయండి, పోస్టల్ సర్వీస్ ఉంది కాబట్టి పోస్టల్లో పంపించవచ్చు మనం. మీకు ఎక్కడికైనా కూడా పంపిస్తామండి, ఎటువంటి డౌట్ లేదు. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు నాది బాధ్యత. ఇది లీసా బ్రాండ్ అండి. లీసా బ్రాండ్ లో ఫస్ట్ క్వాలిటీది అసలు ఫ్యాబ్రిక్ ఉన్నాయండి ఒక్కొక్కటి. స్మూత్ శారీస్ కోసం, డిజైనర్ శారీస్ కోసం మీరు చూస్తున్నారా? పర్టికులర్ గా ఈ వీడియోలో అన్ని కూడా అలాంటివే చూపించాను చూడండి. లీసా బ్రాండ్ లో చాలా స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్, ఫుల్ షైన్ ఉంటది ఫ్యాబ్రిక్ అంతా కూడా. అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. కింద వచ్చేసి మనకి చిన్న లేస్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది పర్టికులర్ గా ఈ డిజైన్ అయితే. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుందండి. మంచి పిస్తా గ్రీన్ ఇది. అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వచ్చినాయి దీంట్లో. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అసలు ఎంత క్లాసీగా ఉంటది అంటే ఏజ్ తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టచ్చు. ఇది బ్లౌజ్ యూనిక్ గా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది చూడండి, దీంట్లో మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది దాంట్లోది, దాని డిజైన్ వచ్చింది, దీని డిజైన్ రాలే. ఓహో, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. మంచి violet colour, sky blue colour. అసలు ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉండండి, రెగ్యులర్ కలర్స్ కాదు. మళ్ళీ స్కై బ్లూనే కదా అని రెగ్యులర్ గా ఏం లేదు అసలు. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. బ్లాక్ లవర్స్ కోసం బ్లాక్, లావెండర్ లోనే కొంచెం డిజైన్ చేంజ్ అయ్యి ఇది ఒక డిజైన్ వచ్చింది.
ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్. నేను మళ్ళీ చెప్తున్నాను, టూ థౌజండ్ అబోనే ఉంటాయి. నైన్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ అబోవ్ సేల్ చేసే శారీస్ అండి ఇవన్నీ కూడా branded item. Thirteen hundred only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటాయి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మరి పేమెంట్ చేయండి. అలాగే దగ్గర ఉన్న వాళ్ళంతా వచ్చేసేయండి. ఇది రీస్టాక్ చేపించానండి. కనీసం అంటే ఇది నా ఐదారు సార్లు ఏమో రీస్టాక్ చేపించాను. ఇది రీస్టాక్ చేపించడానికి కూడా నేను టూ మంత్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది, దొరకలేదు మళ్ళీ. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటది. మంచి వైలెట్ పర్పుల్ కలర్ అండి. కింద వచ్చేసి మనకి కంచి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది, కింద కట్ వర్క్ బార్డర్ వస్తుంది. Full function wear. ఇది పళ్ళు పార్ట్. రన్నింగ్ లోనే బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ లోనే బ్లౌజ్ వస్తుంది. కానీ ఈ బ్లౌజ్ అవాయిడ్ చేసి మనం ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ చేస్తే ఈ శారీ ఒక ఫైవ్ థౌసండ్ శారీస్ లాగా. ఇది మంచి లైట్ గోల్డ్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జిమిచూ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటది, చాలా క్లాసీగా ఉంటది. మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఫుల్ ఫంక్షన్ వేర్ అన్నమాట. కాలేజీ పిల్లల నుంచి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటది. కింద అంతా కూడా కట్ వర్క్ వచ్చింది, పల్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా thread weaving work, lock system తో వస్తుంది. చాలా స్మూత్ ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పక్కనంతా గ్రాండ్ గా వచ్చి ఉంటది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్ కి వచ్చేసి మీకు ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంత హెవీగా ఉంది కదా వర్క్, శారీ అన్న వెయిట్ ఉంటదేమో అనుకుంటారా? శారీ అంతా కలిపినా హాఫ్ కేజీ కూడా శారీ ఉండదు, అంత వెయిట్ లెస్ లో ఉన్నాయి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. పర్పుల్ కలర్, గ్రీన్, పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ లో light onion pink, pink colour. మొత్తం ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంది, సారీ. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌసండ్ ఓన్లీ. సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.